గురుగారు, మరొక ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని పద్మజ గారు రాస్తున్నారు అమలాపురం నుంచి. తల్లిదండ్రులకు సేవ చేయాలంటారు కదా, తల్లిదండ్రులకు సేవ చేయని కృష్ణుడు ఎలా గొప్పవాడయ్యాడు తెలియచేయండి అంటూ కోరుతున్నారు.
నిజంగా మనం సంతోషించాల్సిన అంశం ఏమిటంటే, భారత శ్రీమద్ రామాయణ భాగవతాల నుండి ప్రశ్నలు వేడి ఉందే, అది చెప్పుకోదగ్గటువంటి ఆహ్వానించదగినటువంటి పరిణామం. కళ్ళని జ్ఞాననేత్రాలుగా చూపించగలిగిన శక్తి ఉన్నవి ఇదిగో ఈ పురాణాలు, ఇతిహాసాలు. అటువంటి వాటి నుంచి చాలా మంచి ప్రశ్నని మనం పొందుతున్నాం. నిజమే, తల్లిదండ్రులకి సేవ చేయనటువంటి వాడు పుత్రుడే కాదు. కానీ కృష్ణుడి విషయానికి వస్తే తమద్భుతం బాలకమంబుజేక్షణం, కృష్ణుడు మనం అనుకున్నట్టుగా శిశువు రూపంలో ఏమీ తెలియనటువంటి అజ్ఞానిగా పుట్టలేదు. దేవకీ వసుదేవుడు ఇద్దరు కారాగారంలో ఉన్నటువంటి వేళ తమద్భుతం బాలకమంబుజేక్షణం, స్వచ్ఛమైన పద్మాల్లా కళ్ళు విచ్చి చూస్తూ కనిపించాడు. అద్భుతం, ఇలాంటి పుత్రుని ఎక్కడా చూడలేదు. బాలకం, చిన్న కుర్రాడు. అంతేకాదు, శంఖగదాద్యుధాయుధం, నాలుగు చేతుల్లోనూ నాలుగు ఆయుధాలని ధరించి కనిపిస్తున్నాడు. ఇంకా విశేషం ఏమిటంటే పీతాంబరం, పచ్చనైనటువంటి వస్త్రాన్ని కట్టి కనిపిస్తున్నాడు. ఎక్కడైనా పిల్లలు వస్త్రాలని కట్టి నాలుగు చేతులు కలిగి నాలుగు చేతుల ఆయుధాలు కలిగి కళ్ళన్నీ విచ్చి చూస్తూ అలా ఉంటారా పుడతారా? అర్థమైంది. దేవకి వసుదేవులకి స్వచ్ఛంగా పుట్టినటువంటి ఏ కృష్ణుడున్నాడో ఆయన కనిపించేటటువంటి రూపం విష్ణు రూపంలోనే తప్ప పుత్రుని యొక్క రూపంలో అందరి పిల్లల్లాగా పుట్టి కేరకేరమని ఏడుస్తూ కాదు. అప్పుడే వాళ్ళకి మోక్షం వచ్చేసింది దేవకీ వసుదేవులకి. కృష్ణుడు ఇక్కడికి వచ్చింది దేవకీ వసుదేవులకి పిల్లడిగా ఉండి ఇక్కడేదో లోకంలో బడిలో చేరి చదువుకుంటూ ఇన్నొచ్చాయి అన్నొచ్చాయని తల్లిదండ్రులకి ఆనందాన్ని చేస్తూ అది కాదు. ఆయన వచ్చిన పద్ధతే వేరు, ఆయన వచ్చిన ప్రయోజనమే వేరు. వాడి పేరు కంసహ, రాక్షసుడిని వధించాలి. కంసహ, కంసహ అనేటటువంటి సంస్కృతం మాటకి తెలుగు కంసము అని. కంచానికి తుది మొదలు ఉండదు, ఇలా ఇటు చూసినా గిర్రుగానే ఉంటుంది. వాడు పూర్వం కాలనేమి, నేమి అంటే చక్రం, కాలం అనేటటువంటి రాక్షసుడు. పురాహతం విష్ణునా కాలనేమి, ఆ కాలనేమే కంసుడిగా పుట్టాడు. వీడిని చంపడానికి వీడు ఎన్ని జన్మలు ఎత్తుతూ ఉంటే అన్ని జన్మల్లోనూ ఆయన పుడుతూ ఉంటాడు. వీడు పుట్టాలి ఆయన చంపాలి, వీడు పుట్టాలి ఆయన చంపాలి, అలా లెక్క ఉంది మూడు జన్మలు. అందుకోసం పుట్టాడు.
ఆ పుట్టినటువంటి కృష్ణుడు యొక్క ఆచరణ, ఆలోచన, కర్తవ్యం, బాధ్యత అది తప్ప వాళ్ళ నాన్నకి అమ్మకి కూరలు తెచ్చి కూరగాయలు తెచ్చి అవి తెచ్చి ఇవి తెచ్చి అది కాదు. అందుకోసం కృష్ణుడు స్వయంగా తన కర్తవ్య బాధ్యత నిర్వహణం కోసమని అక్కడికి వెళ్ళడం కోసమని ఏ తల్లిదండ్రులుగా ఇద్దరూ కనిపిస్తున్నారో వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చేసి తాను చేయవలసినటువంటి పని చేయడం కోసం నంద యశోదలు తనని బాగా చాలా వంశపరంపరా పూర్వకంగా ఆరాధించారు కాబట్టి అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి మోక్షాన్ని అనుగ్రహించాలి కాబట్టి అక్కడ ఉండిపోయాడు. అంచేత భగవంతుడు పుట్టేది ఎందుకు అంటే తాను ఒక ఆలంబనంగా భూమిలో ఒక ప్రదేశాన్ని ఒక తల్లిదండ్రుల్ని ఎంచుకోవాలి కాబట్టి పుడతాడు తప్ప అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మరలా మానవులుగా బళ్ళలో చదువుకుంటూ అది చేస్తూ ఇది చేస్తూ ఏ విదేశాలకు వెళ్ళిపోయి గొప్పవాడిని అని అనుకునేందుకు మాత్రం కాదు. ఆ కారణంగా కృష్ణుడు తల్లిదండ్రుల్ని ఏమాత్రమూ సేవించడానికి కుదరదు, సాధ్యపడదు, సాధ్యపడలేదు. దాన్ని తల్లిదండ్రులు అనుకోలేదు, ఈయన అనుకోలేదు. తాను వచ్చినటువంటి ఆలోచన విధానం కర్తవ్యము వేరు కాబట్టి ఆ మాటని తానే అన్నాడు. నాలాంటి పుత్రుడు ఉండకూడదు, తల్లిదండ్రులకి సపర్య చేయనటువంటి పుత్రుడు వల్ల ప్రయోజనం లేనే లేదు అని స్పష్టంగా కృష్ణుడే అంటాడు కూడా. అనడానికి కారణం కూడా ఇదే. మనం ఆ అర్థాన్ని గమనించుకోవాలి ఇక్కడ.